పక్షుల వినాయక నిమజ్జనం. పక్షుల ఊర్లో vinayaka chavithi తొమ్మిది రోజులు చాలా ఆనందంగా గడుస్తుంది. రోజు పూలతో, ప్రసాదాలతో, ఆటపాటలతో, పిల్లలు చేసే గోలతో ఆనందంగా ముగుస్తుంది. ఇంకా వినాయక నిమజ్జనం చేసే సమయం రావడంతో పెద్దవాళ్లందరూ వినాయక నిమజ్జనం ఎలా చేయాలా అని మాట్లాడుకుంటూ ఉంటారు. పిల్లలు మాత్రం చాలా బాధపడుతూ వినాయకుడి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు.
ఈరోజు వినాయక నిమజ్జనం చేసేస్తారంటే నాకు చాలా బాధగా ఉంది.
అవును బుజ్జి, ఇన్ని రోజులు చాలా ఆనందంగా వినాయకుడి దగ్గర ఆడుకున్నాం. ఈ రోజు వినాయక నిమజ్జనం అంటే నాకు కూడా అలానే ఉంది.
అయినా వినాయకుడిని ఎందుకు ఉంచుకోకూడదు? నిమజ్జనం ఎందుకు చేయాలి? మనం వినాయకుడిని నిమజ్జనం చేయనివ్వద్దు. అయినా మనం వెళ్ళి అమ్మ వాళ్ళతో మాట్లాడదాం. వినాయకుడిని తీసేయొద్దు, మనతోనే ఉంచుకుందామని చెబుదాం.
ప్రతిసారి నిమజ్జనం చేసేస్తున్నారు కదా, ఈసారైనా మన మాట వింటారేమో చూద్దాం.
అలా పెద్దవాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటే పిల్లలు చాలా బాధగా వెళ్తారు. పిల్లలు అలా బాధగా ఉండడం చూసి వాళ్ళకి ఏమీ అర్థం కాదు. అయ్యో, ఏమైంది పిల్లలు, ఎందుకలా బాధగా ఉన్నారు?
మీరు ఈరోజు వినాయకుడిని నిమజ్జనం చేస్తామంటున్నారు కదా, కానీ మాకిష్టం లేదత్తా.
అవునత్త, వినాయకుడిని మేము బాగా చూసుకుంటాం కదా, అలానే ఉంచుకుందాం.
అయ్యో పిల్లలు, అలా చేయకూడదురా. ఈ తొమ్మిది రోజులు మనం చాలా ఆనందంగా పూజలు ప్రసాదాలు అవి చేశాం. గణపయ్య కూడా మన దగ్గర చాలా ఆనందంగా ఉన్నాడు. ఇంకా గణపయ్యకి తన ఇంటికి వెళ్లే సమయం వచ్చేసింది. పంపించకపోతే ఎలా?
అవును పిల్లలు, ఇప్పుడు మనం నిమజ్జనం చేయకుండా ఉంటే ఆయనకి కోపం వస్తుంది కదా. అయినా వినాయకుడు వెళ్ళిపోతే మాకు బాధగానే ఉంటుంది, కానీ ఏం చేస్తాం, తప్పదు కదా.
అలా అందరూ పిల్లలు బాధపడకూడదని వాళ్ళకి అర్థమయ్యేలా బుజ్జగిస్తూ నచ్చ చెబుతూ ఉంటారు.
అవును నిజమే, వినాయకుడికి కోపం వస్తే మళ్ళీ వచ్చే సంవత్సరం రాడు కదా.
మరి అవును కదా, అందుకే ఇప్పుడు అంగరంగ వైభవంగా వినాయకుని నిమజ్జనం చేద్దాం.
అప్పుడు వచ్చే సంవత్సరం మళ్ళీ వినాయకుడు మన దగ్గరికి వస్తాడా?
ఆ తప్పకుండా వస్తారు పిల్లలు, మీరు ఏం బాధపడకండి, వెళ్ళి వినాయకుడి దగ్గర ఆనందంగా ఆడుకోండి. అలా పిల్లలకి అర్థమయ్యేలా చెప్పడంతో వాళ్ళ మనసు కుదుట పడుతుంది. వినాయకుడి దగ్గర ఆడుకోవడానికని వెళ్ళిపోతారు. పెద్దవాళ్ళందరూ ఏర్పాట్ల గురించి మాట్లాడుకుంటూ చాలా హడావడిగా ఉంటారు. ఆ ఏమేమి ఏర్పాట్లు చేద్దాం చెప్పండి, అందరం కలిసి ఒక్కొక్క పని చేస్తే తొందరగా అయిపోతుంది.
కుహు ఏంటి ఇంకా రాలేదు? ఎందుకు రాలేదు?
అసలు టైంకి రావాలి కదా, ఎన్ని పనులున్నాయి, అందరం కలిసి చేస్తేనే కదా అవుతాయి. చెప్పినా కానీ తొందరగానే రాదు.
కుహుబాతు అప్పుడే వాళ్ళ వెనకాల ఉండి వాళ్ళ మాటలు విని నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడే తనని చూస్తారు. ఆ వచ్చావా అమ్మా? బాగా భోజనం చేసావా? హా చేశాను మహి. ఏంటి నన్నేనా తిట్టుకుంటున్నారు? విన్నావు కదా, మళ్ళీ అడుగుతావెందుకు? అయినా ఇంత లేట్ ఏంటి? పనుండి బయటికి వెళ్ళానులే చోటు, వచ్చేసాను కదా, చెప్పండి. ఈ రోజు నిమజ్జనం కదా కుహు, అందరూ ఒక్కొక్క పని చేసి తొందరగా అన్ని ఏర్పాట్లు చేయాలి కదా. సరే అయితే నేను వెళ్ళి టప్పుల వాళ్ళను, రంగులు అవి అన్ని కూడా కొన్ని తీసుకొని వస్తాను. ఆ సరే అయితే నేను వెళ్ళి ట్రాక్టర్ తెచ్చేస్తాను. తొందరగా వచ్చేసే మహి, అన్నీ ట్రాక్టర్లో పెట్టాలి కదా.
ఆ పదండి, ఈ లోపు మనం ఒక వ్యాన్ చూసి సౌండ్ బాక్సులు అవి పెట్టించాలి.
అలా అందరూ ఒక్కొక్క పని తీసుకుని ఆ పనిలో ఉంటారు. tuni picchuka వాళ్ళు వినాయకుడి దగ్గర ఉన్నవన్నీ కూడా తీస్తూ ఉంటారు. చిచ్చుకాకి వ్యాన్ కోసం వెళ్తుంది. ఇంతలో మహిగ్రద్ద ట్రాక్టర్ని తీసుకుని వచ్చేస్తుంది. ఆ వచ్చేసావా మహి? మన వాళ్ళందరూ వచ్చేస్తే వినాయకుడిని తీసి ట్రాక్టర్ ఎక్కిచ్చేద్దాం. ఆ సరే తుని, ఇంతలో సౌండ్ బాక్సులు అవి అన్ని కూడా తీద్దాం. అదంతా సరే కాని ఇక్కడ ఊరేగింపు మొదలవుతుందని అందరికీ తెలియాలి కదా. ముందు మైక్ తీసుకుని అందరికీ చెప్పుతుని. tuni picchuka మైక్లో వినాయకుడు ఊరేగింపు గురించి చెబుతూ ఉంటుంది. దానితో ఊర్లో వాళ్ళందరూ వస్తూ ఉంటారు. ఆ చోటు, ఇంకా మన వాళ్ళందరూ రావడానికి టైం పడుతుంది కానీ నువ్వు వెళ్ళి ప్రసాదాలు పూర్తయితే తీసుకుని వచ్చేయి. అయ్యో అది గుర్తే లేదు, మర్చిపోయాను. నాకు కూడా అస్సలు గుర్తే లేదు. అంతా చాలా హడావడిగా ఉంది కదా, రేపటి నుండి ఇలా ఉండదు. ఆ అంతేలే, ప్రతి సంవత్సరం ఇలానే ఉంటుంది కదా. అలా అనుకుంటూ పెద్దవాళ్ళందరూ ఏర్పాట్లు చేసుకుంటూ హడావడిగా ఉంటే ఒక పక్క పిల్లలేమో అల్లరి చేస్తూ గోలగోల చేస్తారు.
బుజ్జి, మనం గోల గోల చేస్తూ డాన్స్ అవి చేయాలి.
చేద్దాం. సౌండ్ బాక్స్ పెట్టి పాటలు పెడతారు కదా, మంచి డాన్స్ వేద్దాం.
రంగులు కూడా ఉంటాయని అమ్మ చెప్పింది, అందరికీ రాసేద్దాం.
ఆ రంగులు ఎలా రాయాలంటే ఎవరు ఎవరిని కూడా ఎవరికి తెలియకూడదు.
బాధగా ఉన్నా కానీ వినాయకుణ్ణి ఆనందంగా నిమజ్జనం చేయాలి.
అవును, అమ్మ వాళ్ళు చెప్పారుగా వచ్చే సంవత్సరం మళ్ళీ వినాయకుడు వస్తాడని, అందుకోసమైనా తప్పదు.
అలా పిల్లలు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే చిచ్చుకాకి వెళ్లి వ్యాన్ తీసుకుని వస్తుంది. ఇంతలో కుహుబాతు అలాగే రంగులన్నీ తీసుకొనొస్తుంది. చోటు చిలుక ప్రసాదాలు అవన్నీ కూడా తీసుకొనొస్తుంది. అలా అందరూ పనులు ముగించుకుని వినాయకుడి దగ్గరికి వస్తారు.
వినాయకుణ్ణి ట్రాక్టర్ ఎక్కిచ్చేద్దాం. అందరూ డప్పులు కొట్టండి. ఆ డప్పుల శబ్దం ఊరంతా వినిపించాలి.
అందరం కలిసి ధూమ్ ధామ్ చేద్దాం, ఊరంతా అదిరిపోవాలి. ఆ సరే రండి, వినాయకుణ్ణి ఎత్తుతాం. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఈ హడావడి ఉండనే ఉండదు. అందరూ ఎవరి గోలల్లో వాళ్ళుంటాం. కానీ ఏం చేస్తాం కుహు, ఇదే పద్ధతి కదా. అందరూ వినాయకుడి బొమ్మని ట్రాక్టర్ పై పెడతారు. వెనకాలే ప్రసాదాలు అవన్నీ కూడా ఎక్కిస్తారు. ఇంతలో సౌండ్ బాక్సులవి వ్యాన్ మీదకి ఎక్కించి పాటలు మొదలు పెడతారు. కుహుబాతు తెచ్చిన రంగులు అందరికీ ఇవ్వడంతో ఒక్కొక్కరు రాసుకుంటూ హడావడి చేస్తూ ఉంటారు.
అబ్బా, చాలా రంగులున్నాయి. ఈ రంగులన్నీ అందరికీ పామేద్దాం పదండి.
అవునరా, దొరికిన వారికి దొరికినట్టు రాసేద్దాం.
నేను ముందు మా అమ్మకి రాసేస్తాను.
అవును పదండి, మన అమ్మల వాళ్ళకి బాగా రాసేద్దాం.
కొన్ని నీళ్లు కూడా తీసుకున్నా రండి. నీళ్లు కలిపిన రంగులు రాస్తే తొందరగా పోవు.
పిల్లలందరూ వెళ్లి పెద్దవాళ్లకు బాగా రంగులు పామేస్తారు. వాళ్ళు కూడా చిన్నపిల్లల్లా పరుగులు తీస్తూ రంగులు రాసుకుంటూ ఉంటారు. అలా చాలా హడావడిగా ఊరేగింపు మొదలవుతుంది. పాటలు పెట్టుకుని ఆ డప్పుల శబ్దాలలో అందరూ డాన్సులు వేస్తూ గోలగోల చేస్తూ అంగరంగ వైభవంగా వినాయకుణ్ణి ఊరేగిస్తూ ఉంటారు. చిచు, మంచిగా డాన్స్ చేయవే. ఈ రోజు నీ డాన్స్ చూసి అందరూ హడలిపోవాలి.
నేను ఒక్కదాన్నే ఏంటి, మీరు కూడా చెయ్యండి. మళ్ళీ అవకాశం వచ్చే vinayaka chavithi వరకు రాదు.
నిజమే కుహు, నిజమే. కుహు రంగులు బాగానే తీసుకుని వచ్చింది. ఎవరు డాన్స్ చేసినా కానీ అది ఎవరు అని తెలుసుకోవడానికి చాలా కష్టంగా ఉంది. అవునవును, అందరూ రంగులతో నిండిపోయారు. ఎవరు డాన్స్ చేసినా ఎవరికీ తెలీదు. అలా వినాయకుడిని ఊరేగింపు జరుగుతుంది. అక్కడి నుండి చెరువు దగ్గరికి వెళ్తారు. ఇంకా వినాయకుడి నిమజ్జనం జరిగే సమయం వస్తుంది. అందరికీ చాలా బాధగా ఉన్నా కాని బాధపడకూడదని వినాయకుణ్ణి ఆనందంగా వినాయకుని నిమజ్జనం చేయాలని అనుకుంటారు. పిల్లలు అందరూ ఆనందంగా వినాయకుడికి దండం పెట్టుకోండి. ఆ వినాయకుడు తన భక్తులకి ఎప్పుడూ అండగానే ఉంటాడు. వినాయకుడి నిమజ్జనం పూర్తవుతుంది. తిరిగి అందరూ ఇంటికి వెళ్తారు. కాని వాళ్ళు రంగులతో నిండిపోయుంటారు. ఇంకా వాళ్ళు స్నానాలు చేస్తూ ఆ రంగులు పోగొట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కాని ఎవ్వరికీ రంగులే పోవు. పిల్లలందరూ బయటికి వచ్చి మాట్లాడుకోవడం మొదలు పెడతారు. ఒకరి ముఖం ఒకరు చూసుకొని చాలా నవ్వుకుంటూ ఉంటారు.
అమ్మ బాబోయ్, ఈ రంగులు అస్సలు పోవట్లేదు. ఎంత రుద్దినా గాని ఇలాగే ఉంది.
మనం ముఖాలు చూసుకుంటే మనకే నవ్వొచ్చేలా ఉంది.
మనమిద్దరం ఇంకా బాగానే ఉన్నాం. బుజ్జినైతే అస్సలు చూడలేకపోతున్నాం.
మరి రంగులు రాస్తే అలాగే ఉంటుంది. అయినా నా ముఖానికి బాగా ఎక్కువగా రంగులు రాసేశారు. రేపటి నుండి స్కూల్కి ఎలా వెళ్ళాలో ఏంటో.
నువ్వేం కంగారు పడకులే బుజ్జి, ఊర్లో అందరి పరిస్థితి ఇంతే.
నిజమే, రేపు అందరూ స్కూల్కి రంగురంగులుగా వస్తారు.
అలా మాట్లాడుకుంటూ పిల్లలు చాలా నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో పెద్దవాళ్లు కూడా బయటకొచ్చి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అమ్మో, ఈ రంగులేంటి అస్సలు వదలట్లేదు. ఈ రంగులు తెచ్చిన కుహుని తిట్టాలి. ఏమో లేతుని, ఆ రంగులు అలా ఉంటాయని నాకేం తెలుసు. కనిపించాయి, కొని తీసుకుని వచ్చేశాను.
ఏదైతే ఏముందిలే గాని అందరం రంగురంగులుగా భలే ఉన్నాంలే.
ఆ వచ్చే vinayaka chavithi వరకు ఇలాగే ఉండిపోవాలి, భలే ఉంటుంది.
ఆ చాలు చాలే, అప్పటి వరకు ఉండాలంటావే?
ఆ vinayaka chavithi గుర్తుగా చోటు. అయినా vinayaka chavithi చాలా బాగా జరిగింది కదా. మనం పర్వాలేదు కానీ పిల్లల్ని చూస్తేనే భలే ఉన్నారు.
ఆ నిజమే, రేపు స్కూల్లో రంగులతో కలకల్లాడిపోతుంది.
అవును, ఒకరిని ఒకరు చూసుకుని నవ్వుకోవడమే.
అలా అందరూ మాట్లాడుకుంటూ బాగా నవ్వుకుంటూ ఉంటారు. పక్షుల ఊరిలో అందరూ కూడా ఏ పండుగొచ్చినా కానీ హడావడిగా కలిసిమెలిసి పండుగలు చేసుకుంటూ చాలా ఆనందంగా ఉంటారు. పండుగకు అందరూ ఏ ఏ పనులు చేయాలా అని మాట్లాడుకుంటూ ఆ పని తప్పకుండా చేస్తూ చాలా శ్రద్ధగా ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. త్వరలో vinayaka chavithi రాబోతుందని అందరూ కూడా చాలా ఆశగా ఉంటారు. పిల్లల ఆనందానికి మాత్రం హద్దులే ఉండవు. ఇంతలో vinayaka chavithi దగ్గరకొచ్చేస్తుంది. అప్పుడే అందరూ ఏం చెయ్యాలా అని మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏసారి కూడా అందరం కలిసి ఏ లోటు లేకుండా vinayaka chavithi పండుగ చెయ్యాలి.
అవును చిచ్చు, ఆ పది రోజులు ఊరంతా కూడా ఒక పండుగ వాతావరణంతో కలకలలాడిపోవాలి.
ఆ చేద్దాం, అందరం కలిసి ఎప్పట్లానే అన్ని పనులు చేస్తే సరిపోతుంది.
నేను లైటింగ్ పనులన్నీ కూడా అవి కూడా చూసుకుంటాను. మీరు ఏ పనులు చూసుకుంటారో చూసుకోండి.
ఆ ముందు ఆ పనులన్నీ చెయ్యాలంటే మనం వెళ్ళి వినాయకుడి బొమ్మ ఆర్డర్ ఇచ్చుకోవాలి కదా.
అవునవును, అసలైన పని అదే, మర్చిపోయాం. మహీగ్రద్ద రాకుండానే మనం అందరం మాట్లాడేసుకుంటున్నాం. వచ్చాక ఏమంటుందో ఏంటో.
అన్నావో లేదు, నిజంగానే మహి వస్తుంది. అందరూ తనని చూసి నవ్వండి, ఆట పట్టిద్దాం. అలా అనుకుంటూ ఉండగానే అప్పుడే మహిగ్రద్ద వస్తుంది. తనని చూసి నలుగురు నవ్వుకుంటూ ఉంటారు. మహిగ్రద్దకి ఏమీ అర్థమవ్వదు. మహిగ్రద్ద తన మనసులో, ఆ వీళ్ళేంటి నన్ను చూసి నవ్వుతున్నారు? ఇప్పుడే స్నానం చేసి వస్తున్నాను కదా, ఆ పౌడర్ బాగానే రాసుకున్నాను, అయినా అందరూ అప్పుడే కలిసి మాట్లాడేసుకుంటున్నారు, నేను వస్తున్నానని కూడా ఆగట్లేదు చూడు అని అనుకుంటుంది. మహిగ్రద్ద అలా వాళ్ళ దగ్గరికి కోపంగా వెళ్తుంది. అందరూ తనని చూసి మాత్రం నవ్వుతూనే ఉంటారు. ఆ ఏ ఎందుకు నన్ను చూసి అందరూ అలా నవ్వుకుంటున్నారు? అందంగా ఉన్నావు కదా మహి, అందుకని. ఆ అలాగే అంటారు కానీ నేను రాకముందే అందరూ మాట్లాడేసుకుంటున్నారు.
ఇంకా ఏం మాట్లాడుకోవట్లేదు మహి, వినాయకుడి బొమ్మ ఆర్డర్ పెట్టుకోవాలని మాట్లాడుకుంటున్నాం అంతే.
సరే సరేలేండి, అందరం పందిరి అవి వేసి చాలా పనులున్నాయి.
అవునవును మహి, పండుగ దగ్గరకు వచ్చేస్తుంది. ఆ ఇంకా పనులు మొదలు పెట్టేద్దాం.
మర్చిపోయాను, పెద్ద లడ్డు కూడా ఆర్డర్ చేసుకోవాలి. హా, పదండి పదండి, వినాయకుడు బొమ్మ చూసి వద్దాం. అలా అందరూ కూడా vinayaka chavithi కోసం వినాయకుడి విగ్రహం చూడ్డానికని బయలుదేరుతారు. అప్పుడే వినాయకుడి విగ్రహాల తయారీ షాప్కి వెళ్తారు. అక్కడ వాళ్ళకి నచ్చిన బొమ్మని చూస్తూ ఉంటారు. మంచిగా అందంగా ఉన్న బొమ్మ చూడండి, చిన్నగా ఉన్నా కానీ బాగుండాలి.
ఆ అవునవును, మనం ఈసారి పెట్టే బొమ్మని చూసి అందరూ ఆశ్చర్యపోవాలి.
ఆ సరే చూడండి, అందరికి నచ్చిందే తీసుకుందాం.
అందరూ కలిసి ఒక వినాయకుడి బొమ్మని చూసి ఆర్డర్ చేసుకుంటారు. ఇంకా అక్కడి నుండి వెంటనే ఒక పెద్ద లడ్డు ఆర్డర్ ఇవ్వడానికని లూసీ పౌరం షాప్కి వస్తారు. చెప్పండి, ఏ రకం లడ్డు, ఎన్ని కేజీలుండాలి?
ఆ మామూలు రకం లడ్డూనే, ఐదు కేజీలు, చాలా బాగా ఉండాలండి.
ఆ సరేనండి, vinayaka chavithi రోజు వచ్చి తీసుకోండి. సరేనండి, ఆ రోజు ఉదయాన్నే మాలో ఎవరో ఒకరు వస్తాం, సరేనా? ఆ సరేనండి. అలా అందరూ వాళ్ళ పని పూర్తి చేసుకుని ఇంటికొచ్చేస్తూ ఉంటారు. ఇంతలో ఊరిలో పిల్లలందరూ కూడా వినాయకుడి బొమ్మ ఎలా ఉంటుందని మాట్లాడుకుంటూ చాలా ఆనందంగా ఉంటారు.
మన వాళ్ళు ఎంత ఎత్తు బొమ్మ చూసారో ఏంటో, ఎంత ఎత్తు బొమ్మ కొంటారో ఏంటో.
అవునరా చిన్నుగా, ఎప్పుడెప్పుడు బొమ్మని చూస్తామోనని చాలా ఆశగా ఉంది.
వెళ్ళు చాలాసేపు అయింది, ఇంకా రాలేదేంటి?
వచ్చేస్తూ ఉంటారులే, వచ్చాక వినాయకుడి గురించి వాళ్ళనే అడుగుదాం.
ఈ రోజు నుండి బాగా ఎంజాయ్ చేయొచ్చు. మైక్ పాటలతో ఆటల్లో భలే సరదాగా ఉంటుంది.
అలా అనుకుంటూ ఉంటారు. ఇంతలోనే tuni picchuka వాళ్ళందరూ వచ్చేస్తారు. అప్పుడే పిల్లలు చాలా ఆనందంగా వాళ్ళ దగ్గరికి వెళ్లి వినాయకుడి బొమ్మ గురించి అన్నీ తెలుసుకుంటారు. వాళ్ళ ఆనందానికి హద్దులే ఉండవు.
అమ్మ, బొమ్మ ఎప్పుడు వస్తుంది?
రెండు రోజుల్లో వచ్చేస్తుందిలే పుచ్చి.
అవును, vinayaka chavithi పెద్ద దూరంలో లేదు కదా.
సరే పదండి, ఇంకా చాలా పనులున్నాయి.
ముందు పందిరి వేసేయాలి, అప్పుడే డెకరేషన్ అవి చేయగలం. పందిరి వేస్తారా? అయితే మేం కూడా సాయం చేస్తాం.
ఆ సరే పిల్లలు, మీరు నాతో రండి, కర్రలు కొట్టి తీసుకుని వద్దాం. అలా మహిగ్రద్ద పిల్లల్ని తీసుకుని కట్టెలు కొట్టడానికని తీసుకుని వెళ్తుంది. వాళ్ళు చిన్న చిన్న కర్రలను మోస్తూ, మహిగ్రద్ద వాళ్ళు పెద్ద పెద్ద కర్రలను మోస్తూ అందరూ చాలా ఆనందంగా పందిరి వేస్తూ ఉంటారు. అదేంటో vinayaka chavithi అనేసరికి ఎక్కడా లేని ఉత్సాహం వచ్చేస్తుంది. నిజమే తుని, చాలా ఆనందంగా ఉంది. పందిరి ఈ రోజు అయిపోతే రేపు డెకరేషన్ చేయడమే.
అవును, నేను వెళ్ళి పందిరి పైన ఆకులు వేస్తాను, నాకు అందించండి.
సరిగాని సవితి ముందు రోజు లైటింగ్ పనులు అవి చూద్దాం. అలా అందరూ కూడా ఒకరికొకరు సాయం చేసుకుంటూ మంచిగా వినాయకుడి కోసం పందిరి వేసి అంతా కూడా సిద్ధం చేస్తారు. అలా ఆ రోజు గడుస్తుంది. తర్వాత రోజు అందరూ కలిసి వెళ్లి పందిరిలో డెకరేషన్ చేస్తూ చాలా సందడిగా ఉంటారు. అలా vinayaka chavithi ముందు రోజు వచ్చేస్తుంది. మహి, నువ్వు చిచ్చు ఇద్దరు వెళ్లి వినాయకుడిని తీసుకుని వచ్చేయండి. ఆ సరే తుని, ఈలోపు నువ్వు లైటింగ్ అవి పెట్టేయ్.
అవును, ఎలాగో సాయంత్రం అయిపోతుంది కదా.
నేను వెళ్ళి టెంట్లు అలాగే కుర్చీలు మైకు వేయిస్తాను. సరే, నేను మామిడి కొమ్మలవి అన్ని కూడా తీసుకుని వచ్చేస్తాను. అలా అందరూ ఒక్కొక్క పని అనుకుంటారు. మహీగ్రద్ద చిచ్చుకాకి వినాయకుణ్ణి తీసుకుని రావడానికని వెళ్తారు. కుహుబాతు లైటింగ్ పనులు చూస్తుంది. ఇక tuni picchuka టెంట్ అవి వేయిస్తుంది. ఇంతలో చోటు చిలుక పిల్లలను తీసుకుని పళ్ళు కాయలు అలాగే మామిడి కొమ్మల కోసం వెళ్తుంది.
అచ్చా, ఈరోజు వినాయకుణ్ణి తెచ్చేస్తారా?
ఆ అందుకే మహి చిచ్చు వెళ్లారు బుజ్జి.
అబ్బా, ఈ రోజు నుండి భలే సరదాగా ఉంటుంది కదా.
ఆ అవును, సాయంత్రానికి అన్ని పనులు పూర్తయిపోతాయి. రేపే vinayaka chavithi, గోలగోల చెయ్యొచ్చు.
అవును, స్కూల్కి వెళ్ళి రాగానే వినాయకుడి బొమ్మ దగ్గర బాగా ఆడుకోవడం.
సరే పదండి, పనులన్నీ పూర్తి చేసేద్దాం. అలా అందరూ వాళ్ళ వాళ్ళ పనులలో చాలా హడావడిగా ఉంటారు. ఆ రోజు సాయంత్రం అవుతుంది. అప్పుడే మహీగ్రద్ద వాళ్ళు వినాయకుడి బొమ్మ తీసుకుని వచ్చేస్తారు. పిల్లలు చాలా ఆనందపడతారు. పనులన్నీ పూర్తయిపోతాయి. దానితో అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అమ్మయ్య, అనుకున్న టైంకి అనుకున్నట్టుగా పనులన్నీ అయిపోయినాయి. నిజమే, ఇంకా లడ్డు ఒక్కటే ఉంది. రేపు ఉదయాన్నే తీసుకుని రావాలి. అవును కదా, నేను తీసుకుని వచ్చేస్తానులేండి.
ఆ అలాగే ప్రసాదాలు అవి కూడా అన్ని చెయ్యాలి. రేపటి నుండి ప్రశాంతంగా ఉంటుంది.
ఆ ముందు పిల్లలు గోల చూడాలి, హడావడి చేస్తారు. అవును, నేను రేపు ఉండేలు చేస్తాను.
ఆ సరే, అయితే నేను పులిహోర చేస్తాను.
నేను శనగలు తీసుకుని వస్తాను. ఆ నేను ఏదైనా మంచి స్వీట్ తీసుకుని వస్తానులే. అందరం అన్ని రకాలు చేయడమే మంచిది. అలా పెద్దవాళ్ళందరూ ఒకచోట కూర్చొని ఏ ప్రసాదాలు చెయ్యాలా అని మాట్లాడుకుంటూ ఉంటే పిల్లలేమో ఒకచోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు.
రేపు ఉదయాన్నే లేచి ఇక్కడికి వచ్చేయాలి.
అవును, బాగా ఆడుకోవాలి.
లేవగానే వచ్చేయడం కాదు, ముందు స్నానం చేయండి.
అదేలే బుజ్జి, స్నానం చేసి రావడం.
ఆ పైగా రేపు పూజ ఉంటుందిగా, మనం ఉండకపోతే ఎలా?
ప్రసాదాలు కూడా ఉంటాయి, మైక్ వేస్తారు, ఎంజాయ్ చేయాలి.
అలా అందరూ చాలా ఉత్సాహంగా ఉంటారు. ఆ రోజు గడుస్తుంది. తర్వాత రోజు ఉదయం అవ్వగానే చోటు చిలుక లడ్డూ తీసుకుని రావడానికని వెళ్తుంది. tuni picchuka వాళ్ళు ప్రసాదాలు చేస్తూ ఉంటారు. కాసేపటికి పిల్లలందరూ వినాయకుడి దగ్గరికి వచ్చేస్తారు. మైక్ వేసి గోలగోల చేస్తూ ఉంటారు. మరి కొంచెం సేపటికి అందరూ ప్రసాదాలు తీసుకుని వచ్చేస్తారు. ఆ అవును, అందరం వచ్చేసాం మహి. చోటు ఇంకా రాలేదేంటి? ఆ వచ్చేస్తుంటుందిలే తుని, ఇంకా పూజ మొదలవ్వడానికి సమయం ఉంది కదా.
అవునవును, ఈలోపు అదే వస్తుందిలే.
పిల్లలు మాత్రం చాలా ఆనందంగా ఉన్నారు. అలా కాసేపటికి చోటు చిలుక లడ్డూ తీసుకుని వచ్చేస్తుంది. ఇంతలో పూజ మొదలవుతుంది. అందరూ దేవుడికి ప్రసాదాలు సమర్పిస్తారు. పూజ జరుగుతూ ఉంటే అందరూ కూడా శ్రద్ధగా కూర్చొని చూస్తారు.
అందరూ vinayaka chavithi యొక్క విశిష్టత గురించి తెలుసుకుంటారు. కాసేపటికి పూజ పూర్తవుతుంది. అందరూ ప్రసాదాలు తీసుకుంటారు.
అబ్బా, ప్రసాదాలు చాలా బాగున్నాయి.
నిజమే, ఇంకా ఈ పది రోజులు ప్రసాదాలే ప్రసాదాలు తినడమే. ఆ మీ పని బాగుందిరా పిల్లలు.
అత్త, రోజు రకరకాల ప్రసాదాలు చేయండి. ఆ వినాయకుడు పేరు చెప్పి ప్రసాదాలు మేమే తినాలి కదా.
అలా అందరూ బాగా నవ్వుకుంటారు. పిల్లలు చాలా ఆనందంగా ఆడుకుంటూ సంతోషంగా ఉంటారు.